ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి ఏం చెట్టు తెలుసా ఫ్రెండ్స్? జీడి పండ్ల చెట్టు అంటారు. చూడండి జీడికాయలు ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇవన్నిటిది మంచిగా పండ్లు వంతాయి. ఆ పండ్ల పండ్లు ఆరెంజ్ కలర్లో వంతాయి. అవి తింటే మాత్రము తీయగా ఉంటాయి. కాకపోతే కాల్చుకొని ఎండబెట్టుకొని తినాలి అవి. అట్నే పచ్చివి తిన్నాయంటే మూతిలోకి ముక్కులోకి అయితే పుండ్లు అవుతాయి కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంతమంది తెలుసో కామెంట్ పెట్టండి. జీడి పండ్ల చెట్టు బాగుందా? బాయ్ ఫ్రెండ్స్. ఈ చెట్టు వచ్చేసి చిత్తుల పండ్ల చెట్టు. చూడండి కాయలు అయితే ఎంత మంచిగా కాయలు కాసినాయో. చిన్న గున్నల గున్నలకే ఉన్నాయి చెట్లు. చిన్న చిన్న గున్నలకు కాయలు అయితే మస్తు కాసినాయి. చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు గినంగా ఎన్ని ఉన్నాయి అసలు. ఇవి ఈ సీజన్లోనే ఎక్కువ ఉంటాయి.